నమస్తే అండి, padmaja khandavalli vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రమైన ద్రాక్షారామానికి చుట్టూ పద్మాకారంలో ఉన్న 108 నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు చిత్త నక్షత్రం 2వ పాదం వాళ్ళు వాళ్ళ జాతకంలోని దోషాలు పోగొట్టుకోవడానికి దర్శించుకోవాల్సిన క్షేత్రమైన arthamuru క్షేత్రాన్ని చూద్దామండి. ఈ క్షేత్రం చాళుక్యుల భీమమండలంలో ఉన్న ద్రాక్షారామ క్షేత్రానికి వాయువు దిశగా సుమారు ఒక 19 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది తూర్పుగోదావరి జిల్లా మండపేట మండలానికి చెందిన గ్రామం అన్నమాట. ఈ arthamuru క్షేత్రంలో శ్రీ ఉమా సమేత అగస్తేశ్వర స్వామివారిగా మనకి స్వామి దర్శనమిస్తారు. ద్రాక్షారామం చుట్టూనే ఉన్న పంచ అగస్తేశ్వర ఆలయాల్లో ఈ ఆలయం ఒకటండి. అగస్త్య మహర్షి చేత ప్రతిష్ఠించబడిన ఆలయాలన్నమాట. ఇందులో ఒకటి arthamuru క్షేత్రం అయితే మిగిలినవి మండపేట, తాపేశ్వరం, చెల్లూరు, వల్లూరు క్షేత్రాలు అన్నమాట. ఈ arthamuru గ్రామం పూజ్య శ్రీ త్రిదండి chinajiyyarswamy వారి స్వగ్రామం అండి. అక్కడ వాళ్ళ పూర్వీకుల విగ్రహం కూడా ఉంటుంది ఆలయం పక్కనేను. ఈ క్షేత్రంలో శివాలయంతో పాటు రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామివారి ఆలయం, అలాగే సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర స్వామివారి ఆలయం, వెంకటేశ్వర స్వామివారి ఆలయం, ఆంజనేయ స్వామి విగ్రహం అన్నీ కూడా ఒకే చోట దర్శనమిస్తాయి. ఈ arthamuru శివాలయం చాలా ప్రాచీనమైనదనమాట. మళ్ళీ తిరిగి నిర్మించడం జరిగింది. ఈ ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం, చండీశ్వరాలయం, ముఖమండపం, గర్భాలయం ఉంటాయి. ఆలయ గోపుర శిఖరం మీద దేవతామూర్తులు ఉంటారు. ఇక్కడ ఈ స్వామికి నిత్యం అర్చనలు, అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. స్వామివారి కళ్యాణోత్సవాలు ఫాల్గుణ శుద్ధ ఏకాదశి నాడు పాంచాహ్నికంగా జరుగుతూ ఉంటాయి. శరన్నవరాత్రులు, గణపతి నవరాత్రులు, అలాగే షష్ఠి ఘనంగా జరుగుతాయి అన్నమాట. అంతేకాకుండా ప్రతి పౌర్ణమికి కూడా ఈ ఆలయంలో చండీయాగం కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఆలయ ప్రాంగణంలో నాగబంధం అలాగే గణపతి మూర్తులు కూడా ఉంటాయి. ఇక్కడ ఉన్న నాగబంధం భక్తులు అభిషేకం చేసుకోవడానికి వీలుగా చాలా బాగుంటుందండి. మేము వెళ్ళినప్పుడు మేము కూడా స్వామికి అభిషేకం చేసుకున్నాము మా స్వహస్తాలతోటి. చిత్తా నక్షత్రం 2వ పాదం జాతకులు, అది వాళ్ళ జన్మ నక్షత్రమైనా లేకపోతే పేరుని బట్టి వచ్చే నక్షత్రమైనా సరే ఈ క్షేత్రంలోని స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత చిత్తా నక్షత్రం 2వ పాదం కన్యారాశికి సంబంధించిన పాదం కాబట్టి కన్యారాశికి సంబంధించిన రామచంద్రపురానికి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఏరుపల్లి క్షేత్రంలో ఉన్న శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ నీలకంఠేశ్వర స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత ద్రాక్షారామంలోని భీమేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటే వాళ్ళకున్న సమస్త గ్రహదోషాలు పోతాయని చెప్తూ ఉంటారండి. చిత్తా నక్షత్ర జాతకులు పుట్టినరోజులు, పెళ్లి రోజులు అలాంటి రోజుల్లో ఇక్కడ స్వామివారిని దర్శించుకుని అర్చనలు, అభిషేకాలు చేయించుకుంటూ ఉంటారు. ప్రతి నెలలోనూ వచ్చే చిత్తా నక్షత్రం రోజున కూడా స్వామివారికి అభిషేకాలు, అర్చనలు కూడా చాలా విశేషంగా జరుగుతూ ఉంటాయి.
draksharamam చుట్టూ ఉన్న ఈ 108 నక్షత్రపాద శివాలయాల్ని భీమసభ అంటారనమాట. ఈ భీమసభ యొక్క నమూనా శివలింగం నేను పైన ఐ కార్డ్స్లో ఇస్తున్నాను, తప్పకుండా వీడియో చూడండి. ఆ వీడియో చూస్తే మీకు పూర్తిగా తెలుస్తుందండి ఈ నక్షత్రపాద శివాలయాల గురించి. అలాగే నక్షత్ర శివాలయాలతో పాటు రాశి శివాలయాలు కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. ప్రతిదీ ప్లేలిస్టులు క్రియేట్ చేసి పెట్టాను. మీరు ప్లేలిస్టులు చూసుకుంటే మీకు ఏ వీడియో కావాలంటే ఆ వీడియోస్ ఆ లిస్టుల్లో ఉంటూ ఉంటాయి. కాకినాడ, రావులపాలెం మరియు రాజమండ్రి, కోటిపల్లి బస్సులు వయా మండపేట మీదుగా ఉంటూ ఉంటాయి. మండపేట నుంచి arthamuru గ్రామానికి ఆటోలు ఉంటాయి. మండపేట నుంచి ఆర్తమూరుకి 4 కిలోమీటర్ల దూరం ఉంటుంది. రామచంద్రపురం నుంచి మండపేట ఆటోలు వయా పులకుర్తి మీదుగా ఉంటాయి. రామచంద్రపురం రాజగోపాల సెంటర్ నుంచి మండపేటకు ఆటోలు దొరుకుతాయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే చాలామందికి ఇలాంటి శివాలయాలు ఉన్నాయని కూడా తెలియదండి. మీరు తప్పకుండా మీకు తెలిసిన వాళ్ళు ఎవరికైనా షేర్ చేస్తూ ఉంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందామండి. నమస్తే.